మీ కృప కావాలయ్యా యేసయ్యా, మీ కృప కావాలయ్యా, మీ కృప కావాలి తండ్రి. యేసయ్యా, మీ శక్తి కావాలయ్యా, మీ బలము కావాలయ్యా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీవే నడిపించు స్వామి. ఇంకెంత కాలమయ్యా, ఇంకెంత కాలము ప్రభా, ఇంకెంత కాలం ఈ ప్రయాస తండ్రి. అయ్యా నడిపించు ప్రభా. అడుగుతానండి ప్రతి ఒక్కరూ, నీ బాధ వేదన నీకే తెలుసు అయ్యా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బలపరచు ప్రభా, నీవే ఆదరించు ప్రభా. నీవు తప్ప ఇంకెవ్వరు మాకు తెలియదయ్యా. నీవు తప్ప ఆధారము మాకు ఎవ్వరు లేరయ్యా. నీవే మా వేరని, నీవే మా చిగురని మేము నమ్ముతున్నాము తండ్రి. ఒక్కసారి నడిపించు ప్రభా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి. మమ్మల్ని లేవనెత్తు తండ్రి. ప్రయాస అయ్యా, చిల్లు సంచులో పడిపోకుండానట్లు కాపాడయ్యా. అయ్యా తండ్రి, మమ్మల్ని విడిపించు ప్రభా, లేవనెత్తు ప్రభా. అయ్యా మీ తోడు మాకు అవసరమని, మీ కృప మాకు అవసరమని మేము అడుగుతున్నామయ్యా. నీవు ఒక్కడవు మా జీవితంలో ఉంటే చాలయ్యా. నీవు బలపరిస్తే మాకు చాలు ప్రభా. ప్రతి ఒక్కరూ యేసయ్యా నీవు ఉంటే మాకు చాలయ్యా, యేసయ్యా నీవు ఉంటే మాకు చాలు ప్రభా. దేవుడు తప్ప మనకి ఎవ్వరూ సహాయం చేయలేరండి. ఆయన ఒక్కడే మనకు ఆధారము. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అబ్రహాము దేవుడు నమ్మెను. ఆధారము లేదా? ఇక నాకు ఆధారము లేదయ్యా, నాకు ఎవ్వరూ లేరు అని నీవు అనుకుంటున్నావా? ఆధారము లేనప్పుడే దేవుణ్ణి మనం నమ్మాలి. ఆధారము లేనప్పుడే మనం దేవుణ్ణి నమ్మాలి. యేసయ్యా నీవే మమ్మల్ని బలపరచు ప్రభా అని అడగాలండి. ఆయన బలపరిచే దేవుడు. నీ కన్నీరు వ్యర్థంగా పోదు, నీ ప్రార్థన వ్యర్థంగా పోదు. యేసయ్యా సమస్తము చూచుచున్న దేవుడు. ఇశ్రాయేలు కన్నీరు కార్చినప్పుడు ఆయన దిగి వచ్చేసాడంటండి. ఇశ్రాయేలీయులు వేదనతో ప్రార్థించినప్పుడు ఆయన దిగి వచ్చేసి ఆయన కార్యం జరిగించాడు. నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు ఆయన దిగి వస్తాడు, ఆయన తొంగి చూస్తాడు.